ఏ చిన్న దుంపలు వచ్చింది ఏదో మరి మొత్తం మీద. ఇదిగోండి బయట ఆడింది మొత్తం మీద అయితే చిన్న దుంప. మరి ఏమన్నా కింద ఉంటే పెద్ద దుంపలు ఉండొచ్చు, లేదంటే కనుక ఇలాంటి దుంపలు ఎటు వండుకు తింటాం. ఇంకా ఇది మొత్తం మీద అయితే బయటపడిందండి. ఇది తాబేల్లో ఉంది చూడండి. ఇది భారీ తవ్వకాలలో బయటపడిన కంద. కష్టపడి ఆ బారు నుంచి ఈ బారుకి ఇలా మట్టి అంతా తవ్వితే ఇగోండి మాత్రం కంద అయితే మొత్తం దొరికింది. కూరకు సరిపోద్దిలేండి మాకు, ఇద్దరు పేనాలకి ఇది ఎక్కువ. ఇందులో బచ్చల కూర అది వేసుకుని వండుకునేటప్పటికి కూర అయిపోద్ది మా ఇద్దరికనే, మా బావగారికి నాకు. ఏమండి అందరికీ నమస్కారం అండి. నా పేరేమో ప్రసాద్ అండి.
నా పేరు సాంబశివరావు అండి.
ఈరోజు మేము కంద బచ్చల కూర వండుకుంటున్నామండి.
బచ్చల కూర వండుతున్నాం అండి. కార్తీక మాసం స్పెషల్ కర్రీ అండి ఇది.
పెద్దల నుండి అనాదిగా వస్తున్న ఆచారం అని అంటండి ఇది. వండుకు తినండి మంచిదని చెప్పి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. మేము అందుకని ఈరోజు కంద బచ్చల కూర వండుదాం, మన వ్యూవర్స్ అందరికీ పరిచయం చేద్దామని చెప్పి కూరని మేము అయితే వండడం జరుగుతుంది. అదిగో మా బావగారు అప్పుడే స్టార్ట్ చేశారు. నేను కూడా దీన్ని పీలర్తో గీకాలండి.
పెద్దలు ఏది చెప్పినా మన మంచిగా చెప్తారండి.
అవునండి.
కార్తీక మాసంలో కంద బచ్చలు అసలు ఎందుకు తినాలో మాకు కూడా తెలియదండి. కాకపోతే ప్రతి సంవత్సరం మా ఇంట్లో వండుతారండి, మేము తింటామండి.
ఎందుకు తినాలో కనుక తెలిస్తే కనుక మీరు కామెంట్ చేయండి.
కాదు కంద చక్క పిల్లలతో గీరి అమ్మ పైన మట్టి అంతా పోయేలాగా
గీరేస్తున్నాను. ఏది తెచ్చినా నేను ఆయుధం.
ఇదిగోండి ఆయుధం.
ప్రసాద్, ఏంటి సంగతులు?
ఏ సంగతులు, ఈ కందని ఇలా గీరుతుంటే మా తాత చిన్నప్పుడు పొలాన్ని తవ్వుతుంటే అండి దుంప వచ్చింది. నాకు ఆత్రం ఆగదు కదా, వెంటనే వెళ్ళిపోయి ఏంటి తాత ఇది అని అడిగేసి మా తాత చెప్పి లోపే నేను నోట్లో ఎట్టేసుకుని నాలుగు గోక్కుంటూ మొదలెట్టాను.
అంటే ఇది ఏం దుంప అని తెలియకుండా తినేవా?
ఏం మరి అంటే దుంప అన్నాడు మా తాత. అనగానే నేను ఏమనుకున్నా అంటే చిలకడ దుంప ఏమో తీయగా భలే ఉంటుందేమో అనుకుని నోట్లో పెట్టుకున్నా అండి. దురద ఉందండి నా శామిరంగా ఇలా ఇంకా నాలుగుని వెళ్ళెట్టు గోకడమే. దూరగుండా కూడా ఇంత దురద ఉంటుందో నాకు తెలియదు కానీ అయ్యి బాబు ఈ కంద అంత దురద ఉంటుందండి. పాపం దీని మీద తిట్లు కూడా ఉన్నాయండి.
దీన్ని తిడుతున్నారా?
మరి తిడుతున్నారు. ఎవరన్నా కోపం మొహం ఏదైనా మొహం మూడీగా పెట్టుకుని ఉన్నారనుకో, కందగడ్డల మొహం చూడు ఎలా ఉందో అని తిడుతున్నారండి. పాపం దీనికి వచ్చింది బాధ.
కందగా అంటే పాపం కాదు కాదు, ఇది అందంగా అందవికారంగా ఉందా చూడ్డానికి?
అందంగానే ఉంది మరి.
అందంగా బాగానే ఉంది కదా గురు, రెండు కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉంది, చక్కగా రౌండ్ ఫేస్, మరి కందగడ్డల మొఖం ఉంటే
కానీ మళ్ళీ అలా తిడతారు, కందగడ్డల మొఖం పెట్టుకుని నువ్వేంటి అంటారండి. పాపం ఎన్ని బాధలు వచ్చింది కందకి.
ఏమో గోల. సామెత కూడా ఉన్నట్టుంది ఒకటి, ఏంటది?
ఇప్పుడు ఎవరో ఒకళ్ళిద్దరు దెబ్బలాడుకుని మాట్లాడుకోవడం మానేశారు అనుకో, ఆడిని అనాలి ఈ మధ్యలో అంటారా, ఏ నీకెందుకురా ఆడు మాట్లాడకపోతున్నా కందకలేని దొరద కత్తికెందుకని నీకెందుకు అంటారండి.
నేను ఒకటి చెప్పనా, నాకు తెలిసింది చెప్తాను.
చెప్పండి.
కంద దురద పెట్టించే గుణం ఉంది దీనికి, దానికి దురద వేయదు. ఇప్పుడు దీన్ని కోస్తే దీనికి దురద వేస్తుందేమో, దీనికి దురద వేయదు. అర్థమైందా?
నిజమే, అదే కదా.
ఇప్పుడు దురుతుడు ఉంటాడు, బూతులు తిట్టేవాడు ఉంటాడు, ఆడు ఎదుటోని బాధిస్తాడు తప్ప ఆడేం బాధపడ్డావు.
ఆడు బాధపడ్డా నిజమే.
అలాంటి గుణం ఇది, అంతే తప్ప కందకు లేని దురద అంటే కందకి ఎందుకు ఉంటుంది దురద? మనకు దురద రప్పిస్తుంది అంతే అది.
అవును, దాని క్వాలిటీ అది.
అర్థమైందా? అయితే ఆ సామెత తప్పది. సర్లే కానీ బాగా చెక్కాలి దీన్ని. ఏం చేయాలనుకుంటున్నావు? ఉప్పు నీళ్ళు కడగాలి బాగా దురద. ఈ చేతులు జాగ్రత్త, ఇట్లా ఇక్కడ తగల నీకు దురద వస్తుంది.
అయ్య బాబు, చేతులు కూడా దొరకొస్తుందా?
దురద నీకు నాలుగంతా దురద వచ్చింది, చేతికి రాదా? వస్తుంది.
అంటే నా నోటెట్టుకున్నాను కానీ నేను చేతి మీద టచ్ చేయలేదు ఎక్కువ. అయ్యి బాబు జాగ్రత్తగా ఉండాలి అయితే, అందుకని నాకు అప్పచెప్పారు ఇదే. చాలా తెలివైన వాళ్ళండి మీరా.
అందుకనేం కాదు, నేను నేను గీరనా?
వద్దులే ఎందుకు ఇంకా. ఆయన బాగా వాడతారండి డైలాగులా.
బాబు గారా ఇప్పుడు చెప్పు.
యావయ్యా ప్రెసిడెంట్ తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏటి ఉంటుంది. ఇవన్నీ భలేగా ఆయన స్లాంగ్ బాగా వాడతారండి, గోదావరి స్లాంగ్లో అయినా. కాసింత మనిషి అన్న తర్వాత కళాపోసన ఉండాలా. మన సీన్ పండేసిందండి. కోత మిషన్ వాళ్ళు ఫోన్ చేసి కొంచేద్దామా?
ఫోన్ చేద్దాం.
ఆ 3 ఎకరాలు వస్తున్నారు వస్తున్నారు.
బెంగాల్ వాళ్ళు రావట్లేదా మరే?
బెంగాల్ వాళ్ళు ఇప్పుడు ఉడుపులకి వస్తారు వాళ్ళు. ఆ చేను దగ్గర ఉన్న మడి పడిపోయేలా ఉంది, మళ్ళీ ఏ వాన వచ్చినా మొత్తం ఇది అయిపోద్ది. కోయించేద్దాం, ఫోన్ చేస్తాను.
అంతే. ఈ కందనే ఉప్పేసి మంచిగా 3 సార్లు నీట్గా బాగా కడుగు. ఉప్పుతో కడిగితే దురద గుణం అంత పోద్ది. కూర తినేటప్పుడు కూడా నువ్వు ఎంత బాగా కడిగితే అంత బాగుంటుంది మన కూర, ఓకేనా? 3 సార్లు కడగాల.
సరే అండి.
కల్లుప్పు ఉందా ఇంట్లో?
ఉందండి కల్లుప్ప.
కల్లుప్పుతో అయినా పర్లేదు, మామూలు సాల్ట్ అయినా పర్లేదు. 3 సార్లు కడుగు నీట్గా.
వస్తున్నానండి.
ఎక్కువసేపు ఉండకూడదు, కండ్ర వచ్చేది మళ్ళీ అలాగా.
కళ్ళు ఉప్పు వేసుకుని కడిగితే మంచిగా క్లీన్ అవుద్ది. మొత్తం దీనికి ఉన్న దురదంతా పోద్ది.
బాబు ఎంతసేపు కడుగుతా? రా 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 తొందరరా.
ఏండి ఏమో నన్ను కంద దుంపలు నన్ను కడగమని పంపారు. ఈ మొత్తం దీని దురద అంతా నా చేతులకి అంటుకుని దురదలు వచ్చేస్తున్నాయి నాకు.
మరి అందుకని ఉప్పేసి కడగమని కడిగావా?
ఉప్పేసే కడిగాను.
చేతులకు ఉప్పుతో కడుక్కోలే చేతులు?
కడుక్కోలేదండి. మరి ఆ ముక్క చెప్పలేదు మీరు, మీకు ఎక్కడ పడితే అక్కడ దురద వచ్చేస్తుంది.
సర్లే నీట్ కడుక్కో మరి, అలా అవుతుంది. వెనకాల కూడా అంటుకంటింది గురు నీకు.
ఉండండి, అన్నీ కడుక్కుని వస్తాను. మరి ఇదే రెండు చేతులు ముంచి కడిగాను కదండి, అంటుకుపోయింది అలాగా.
సరే, ఇది మంచిగా నీట్గా ఈ కందని ప్రసాద్ ఇందాక తవ్వాడు కదండి, ఆ కంద నీట్గా కడుక్కొని ఉప్పు నీళ్ళలో కడిగి తీసుకొచ్చాడండి. ముక్కల కింద ఇలా కోసేసుకున్నాము. ఇది ఒక కట్ట బచ్చల కూర అండి, ఒక కట్ట సరిపోతుంది అనమాట. ఇది దగ్గర దగ్గర అరకిలో ఉంటుంది అనమాట కంద. ఇప్పుడు ఈ కంద ముక్కలు ఈ బచ్చల కూర ఒక దాంట్లో వేసేసి కొంచెం పసుపు వేసి కొంచెం నీళ్ళు వేసి లైట్గా ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాల్సి వస్తుంది దీన్ని.
బావగారు ఓ దురదలు వచ్చేస్తున్నాను, గొక్కులపోతున్నా.
ప్రసాద్ పొయ్య అంటించి దాంట్లో ఎట్టు చేతులు.
ఇంకేది చెప్తున్నారేమో, ఎన్నో మందు ఏంటి రాసుకోమంటారేమో అనుకున్నాను నేను. భలే చెప్పారండి అయితే కానీ ఉచిత సలహా బాగా చెప్పారండి అయితే నేను.
ఓ లోటతో నీళ్ళు తీసుకో, ఓ లోటతో నీళ్ళు తీసుకో. బాగా కడిగేవా? ఇప్పుడు నాకు వస్తే దురదలు, నీకు వస్తే వచ్చినాయి.
బాబోయ్ బాగా కడిగేసాక ఇప్పుడు అడుగుతున్నారన్నమాట. ముందేమో పంపేసి నన్ను కడిగిచ్చే కడిగి తెచ్చేయమని.
ఇక్కడ పక్క పెట్టి ఎందుకంటే మనకి కంద ముక్కలు బచ్చల కూర దీంట్లో ఒక హాఫ్ వరకు నీళ్ళు ఇన్ని కూడా అవసరం లేదండి.
ఈ పక్కండి
కొంచెం పసుపు ఇయ్యమ్మా.
పసుపు,
పసుపు కాదు పసుపు 2 స్పూన్లు, 2 అవసరం లేదు, 1 స్పూన్ సరిపోద్ది.
అందులో స్పూనే ఉంది.
ఓకే, చక్కగా పసుపు వేసుకొని
మా బావగారికి ఎటకారం తగ్గండి, ఎటకారం ఎక్కువ అండి, ఆయన తగ్గట్టే నేను చెయ్యాలని అలా చేస్తుంటాను మరి.
చక్కగా ఉడికించాము. దీనికి సంబంధించి ఇంకా కొన్ని ప్రిపరేషన్స్ ఉన్నాయి. నువ్వు తొందరగా వచ్చావు అనుకో. ఇగో ఆవు పిండి కోసం మేము ఏం చేసామంటే కొన్ని ఆవాలను ఇలాగా ఒక గంట ముందే నానబెట్టానండి వీటిని. ఇవి కూడా ఇప్పుడు నూరాల్సి వస్తుంది. నువ్వు మేము నూరుకుంటాం, చక్కగా నూరుకొని వేసుకుంటాం ఆవు పిండి ముద్ద, భలే స్మెల్ వస్తుందండి.
అవుతాను.
తర్వాత పులుపు కోసం కొంచెం చింతపండు, ఒక చిన్న గోలికాయ అంత చింతపండు నానబెట్టానండి. ఇది కూడా లైట్గా పులుసు పిలుచుకొని అందుకే వేసుకుంటే పులుపు బాగుంటుంది అనమాట. ఈ రెండింటితో పాటు తర్వాత పోపులు,
ఈ గోలిక్కాయ ఎంత అన్నారంటే లొండ అంత ఉంది అది.
అదే చిన్న నాని ఇలా ఇడిపోయింది.
లొండలు అంటారు తెలుసా? ఏమోలే, గొలిక్కాయ అయితే చిన్నది ఉంటుంది, లొండ అయితే పెద్ద ఉంటుంది.
ఇవన్నీ పోపులండి. దీనికి సంబంధించిన ఇంకో ఇంపార్టెంట్ ఐటమ్ ఇది హింగ్ పౌడర్ అంటారు కదండి, ఇంగువ.
ఇంగువ
ఇది మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి ఇది. సరే నువ్వు
దీని గురించి చెప్తాను, బ్రాహ్మణ వంటకాలు ఎక్కువ వాడతారండి, ఇది చాలా బాగుంటుంది టేస్ట్.
బ్రాహ్మణాలు కదా, ఎవరన్నా వాడుకుంటారు దీన్ని.
ఎక్కువ వాళ్ళు పులిహోరలో అన్నట్లు వేస్తుంటారు, ఎక్కువ బాగుంటుంది.
నువ్వు పొయ్యి అంటించేసి ఉడకబెట్టే అయిపోద్ది, తినేద్దాం. ప్రసాద్ ఏం సినిమాలు చూసావు కొత్త?
కొత్త సినిమాలండి ఈ మధ్యకాలంలో ఏం చూడలేదండి కొత్త సినిమాలు.
నేను దేవరా సినిమా చూశాను గురు. దేవరా పార్ట్ 1 అంటే ఇది, పార్ట్ 2 కూడా ఉంది.
పార్ట్ 2
పార్ట్ 2 కూడా ఉంది, తర్వాత వస్తుంట. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇద్దరు ఎన్టీఆర్లు చచ్చిపోయి ఉన్నారు ఆల్రెడీ. చిన్న ఎన్టీఆర్ చచ్చిపోయాడు.
మరి పార్ట్ 2లో ఎక్కడి నుంచి వస్తారు ఇప్పుడు?
మరి నాకు అదే అర్థం కాల.
<laughs> మళ్ళీ పునర్జన్మ
సాకేత్ అంటున్నాడు హీరోయిన్ కి తంగా ఉంది కదా, తంగాకు ఒక ఎన్టీఆర్ పుడతాడేమో, ఆడు పెద్ద అవుతాడేమో అంటున్నాడు.
అబ్బా మీ ఊరికే అంత నాలెడ్జ్ బాగానే ఉందా? డైరెక్టర్ అయిపోతారండి.
అలాగా ఆడు పెద్ద అయ్యి పార్ట్ 2 ఉంటుంది డాడీ, తర్వాత ఆడు చచ్చిపోయి వాళ్ళ కొడుకు పెద్ద అయ్యి ఆ పార్ట్ 3 ఉంటుంది డాడీ, ఆడు కొడుకు చచ్చిపోయి పార్ట్ 4 వస్తుంది డాడీ, అలా తీసుకోవడమే ఎన్నన్నా తీసుకొచ్చి అంటున్నాడు.
అదే కదా, డైరెక్టర్ అయిపోతాడు మీ వాడు.
<laughs> నాకు మతిపోయింది.
వాతావరణం చూస్తే ఎలా ఉంది. అగ్నిదేవ ఏదో రకంగా మా వంటను కంప్లీట్ చేసే తండ్రి.
ఇక నువ్వు నమస్కారం చేసుకో, పూజ చేయకు.
పూజ అంటే నా మొర ఆలకిస్తారని దేవుడు. నిన్న చాలా అవస్థపడ్డానా?
నువ్వు నాకు నచ్చే సినిమాలో వెంకటేష్ లాగా నేను పూజ చేస్తాను అంకుల్ అన్నట్టుంది నీ కథ.
అలాగుందా? ఏమో మరి అలా అలవాటు.
దండం పెట్టుకోవడం వరకు ఓకే కానీ
మా అమ్మ చిన్నప్పుడు ఈ పూజలు ఎక్కువ చేయించిందండి నాతోట, అందుకని ఇంకా అలా ఏది చేసినా పూజ కోసమే చేస్తున్నాను.
అబ్బా పెట్టరాదు ఇదిగా.
ఉండండి బాబా, పుల్ల తగలిచ్చినామండా ముందా, గట్టి పుల్ల తగలాలి.
ఏ ఆవపిండి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి ఇప్పుడు ఇందులో నూరిస్తాను ప్రసాద్ తోటి. ప్రసాద్ నీట్గా నూరి అమ్మి దంచినట్టు.
హాయ్ నూరుతానండి.
దీన్ని కూడా పులుసులా పిసికేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అంటే నెక్స్ట్ ఒక 5 నిమిషాల్లో కంద ఉడికిపోద్దండి.
ఆవపిండి సూపర్ టేస్ట్ ఉంటుంది, భలే ఉంటుంది.
ఈ కార్తీక మాసంలో వనభోజనాలు అవి పెట్టుకుంటారు కదా, అన్ని చోట్ల కూడా ఈ కంద బచ్చలు అనే కూర వేస్తారు.
కూర గుమ్మడికాయ కూర కూడా వేస్తారండి. గుమ్మడికాయ కూర కూడా వేస్తారు ఎక్కువ. మంచి ఆరోగ్యకరమైన క్వాలిటీస్ ఉంటాయి అనుకుంటాండి వీటిల్లో ఉంటాయి అనుకుంటండి.
అదే సీజనల్ ఫుడ్లు అంటారు కదా గురు, అలాగే ఇప్పుడు ఈ చలికాలం సంబంధించి నేను అనుకోవడం ఏంటంటే రెసిస్టెన్స్ బాగా పెంచుద్ది అనుకుంటున్నాను కంద. అంటే ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ఈ ఆడవాళ్ళందరూ మంచి పూజలు చేసి తెల్లవారుజాములు లేచి తల స్నానాలు చేసి కాలువల వాటిలో స్నానాలు చేసి ఉంటారు చూసినా, రొంపలు అవి వస్తాయి.
బచ్చలు కూడా మంచి ఉపయోగాలు ఉంటాయి. అవును.
వాటికి సంబంధించి ఏమన్నా ఒక రెసిస్టెన్స్ పవర్ పెరగడానికి అని అనుకుంటున్నాను కందా బచ్చల కాంబినేషన్లో. దాంట్లో మెగ్నీషియం ఉంటుందంట బచ్చల కూరలో,
ఆకుకూర చాలా మంచిగా చేస్తుంది బచ్చల కూర.
ఒమేగా 3 ఏదో ఉంటాయి అంటున్నారు కదా, అట్ల వల్ల ఏంటంటే ఇంకా కోల్డ్ అది రాదన్నమాట నేను అనుకోవడం.
ప్రతి దాంట్లోనూ సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయా? అట్లా శాస్త్రబద్ధంగా ఆ శాస్త్రానికి దగ్గర చేసి లింక్ చేస్తారు. దానివల్ల అన్నీ మనకి కరెక్ట్ ప్రాసెస్లో నడుస్తాయి.
పెద్దలు ఏది చెప్పినా మంచి కోసం చెప్తారు గురు. గడపలకి పసుపు రాయమన్నా, ఇంటి ముందు ముగ్గేయమన్నా, పేడ కల్లాపేయమన్నా, ఇవన్నీ కూడా సైంటిఫిక్ రీజన్సే.
అవును.
మనం ఏదో చేదత్తం ఎందుకులే అనుకుంటున్నాం.
మరి అందుకే కదా అప్పట్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవారు, హాస్పిటల్ అన్న పేరే ఉండేది కాదు. చూడండి ఇది నలిగిపోయినట్టుందా బాగా?
చాలు చాలు, అంతే. ఇంకా అంతకు మించొద్దు, అంతకు మించొద్దు, ఆగదు.
స్మెల్ బాగుంది.
ఎందుకంటే నూరు పెట్టుకున్న ఆవు ముద్ద, కొంచెం చింత గుజ్జండి, ఇది పులుపు కోసం. నవంబర్కి వచ్చినా కానీ వర్షాలు ఇంకా తగ్గలేదే.
తగ్గుతుంది మరి, వాతావరణం ఏంటో అలా మారిపోయింది. ఈ టైంలో కురిస్తే మనం దెబ్బ అయిపోతారు రైతులు.
పొలం మీద ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు పడిపోతే కోత మిషన్ కూడా కోయడానికి అవ్వదు కదా, చేను నేలనంటేస్తాయి.
బురద దిగదు మిషనే.
అంతే కదా, మన కుర్చీ ఆగిపోయింది. మరి దేవుడి దయ వల్ల ఈ గట్టెక్కేసే వరకు రైతులందరూ ఒక సేఫ్ జోన్లో ఉండాలి దేవుడా. మనసులో ఎన్ని బాధలున్నా పైకి నవ్వుతూ రైతుకు పడే కష్టం అంతా ఏంటంటే ఆఖరికి పంట చేతికి వచ్చేటప్పటికి సంతోషం మిగులుతుంది. అవన్నీ కూడా ఆయన బాధలన్నీ మర్చిపోతాడు ఆ పంట చేతికి వచ్చేటప్పటికి, ఎంత కష్టపడినా.
అవును
కానీ ఇలాంటి టైంలో వాతావరణం అనుకూలించకపోతే అసలు ఆయనకు ఆ రైతుకున్న బాధ అంత ఇంత కాదు తెలుసండి.
అవును
ఎన్నో అప్పులు చేసి పురుగు మందులు అవి కొట్టి ఇవన్నీ బాధలు పడి ఇంట్లోకి ఇబ్బంది అయినా కూడా లెక్క చేయకుండా వ్యవసాయం చేస్తున్నారు. చాలామంది మానేస్తే ఏం చేయగలమని మనం తింటాం కాకుండా చెప్తా.
అవును.
స్టార్ట్.
ఎందుకంటే ఒక 10 నిమిషాల పాటు ఈ కంద బచ్చల్ని ఉడికేసుకున్నాము. మంచిగా ఉడికిందండి. ఇదిగోండి ఇలా నొక్కితే చిదుగుతుంది ఇది. ఇదిగోండి ఇప్పుడు దీన్ని దింపేసుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని చల్లారనివ్వాలి పక్క పెట్టుకొని. తర్వాత పోపులకి సంబంధించిన అన్ని రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడు పోపు వేసుకొని దీన్ని మనం ఏం చేసుకోవాలంటే ఇలా మ్యాష్ చేసుకోవాలండి. అంటే మనం పప్పు గుత్తితో కాకుండా గరిటెతోనే, పప్పు గుత్తితో అయితే మరీ మెత్తగా అయిపోద్ది. అలా కాకుండా ఒక గరిటెతోటి చల్లారిన తర్వాత మనం మెత్తగా ఇలా చేసుకోవాలండి. దీన్ని దింపేస్తున్నాను. దీన్ని ఇలా దింపేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా ఇలా మెత్తగా కుమ్మేసుకోవాలండి గరిటెతోటి. ముక్కలన్నిటిని కూడా ఇలా ముక్కలు ముక్కల కింద చేసేసుకోవాలన్నమాట. మరీ పచ్చడి పచ్చడి కింద చేసేసుకోకుండా ఇలా ముక్కలు ముక్కల కింద చేసుకుంటే మన కూరలో ఇలా కంద ముక్క సెపరేట్గా అలా కనిపించేలాగా చేసుకోవడం బెటర్ అండి. మనం ఈ ఉడికించుకునేటప్పుడు చాలా తక్కువ నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ బచ్చల కూరలో కూడా కొంచెం వాటర్ బయటకు వస్తుంది ఉడికేటప్పుడు. సో తక్కువ నీళ్ళు వేసుకుంటే ఆ నీళ్ళు ఆవిరైపోయేదాకా ఉడికించుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఇందులో పోసిన వాటర్ ఇంక బయటికి ఏం తీయకుండానే సరిపడా ఇందులోనే ఉన్నది సరిపోయింది చూసారా. అలా కాకుండా వాటర్ ఎక్కువ వేసేసుకున్నారనుకోండి, కంద ఆల్రెడీ ఉడికిపోతే మీకు ఆల్రెడీ ఇంకా నీళ్ళు చాలా ఉండిపోతాయి కదా, అప్పుడు ఏం చేయాలో తెలియక అవి వంపేసుకుంటాం మనం. ఆల్రెడీ కంద ఈ బచ్చలి ఉడికిన వాటర్ అలా వంపేసుకుంటే పోషకాలన్నీ వాటర్లో పోతాయి కదండి. అందుకోసం నీళ్లు వంపుకునే పని లేకుండా కరెక్ట్గా సరిపడా వేసుకోవాలన్నమాట. తక్కువ మనం ఎన్ని వేసాం ఈ చెంబుతోటి చెంబు నీళ్ళు కూడా పర్లేదు, ఇంకా కొన్ని వదిలేసి వేసాను అనమాట నేను నీళ్ళు.
అలా చూసి వేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా ఇలా మెత్తగా చేసేసుకున్నామండి.
అది
నెక్స్ట్ దీన్ని తాలింపు పెట్టేసుకుని పోపు వేసేసుకుంటే శుభ్రం కర్రీ రెడీ అయిపోద్ది. వేడి వేడి అన్నంలో దట్టించుకొని తినడమే ఇక. ఇప్పుడు దీనికి సంబంధించి పోపు వేసుకుంటున్నామండి. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం పొట్టు తీసిన మినపప్పు అండి ఇది కొంచెం పచ్చెనపప్పు, పోపు గింజలన్నీ వేసుకొని చక్కగా వేపుకోవాలి వీటిని. పోపులు వేగిన తర్వాత మనకి ఈ కందా బచ్చల్లో విడిగా మనకు ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ కానీ ఏం వేసుకోమండి, ఈ ఓన్లీ ఎండుమిరపకాయల కారమే. అందుకోసం కొన్ని ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను నేను. ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఇలాగా. ఈ ఎండుమిరపకాయలు వేగుతున్నప్పుడే మనం చక్కగా కరివేపాకు కూడా ఫ్రెష్ కరివేపాకు తుంచుకొని అందులో వేసేసుకోవాలి. అండి కూరకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఇది. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అండి ఇది. ఇది కూడా దీంట్లో వేసేసుకొని కొంచెం ఉడికించాలి. ఈ చింతపండు గుజ్జు ఉడుకుతుండగానే ఇందాక ఆవు ముద్ద నూరుకున్నాం కదండి, ఇది కూడా వేస్తున్నాను. అసలు కంద బచ్చలి కూరకి ఈ ఆవు ముద్ద ఇంగువ ఒక రకమైన టేస్ట్ ఇస్తుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదంతా కూడా బాగా ఇలా ఉడికి ఏగిన తర్వాత ఇలా ఉడికించి పెట్టుకున్న కందా బచ్చలు ఇందులో వేసేసుకొని చక్కగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీన్ని కూడా ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. కూర రెడీ అయిపోయిందండి, కంద బచ్చల కూర. దాంట్లో చక్కగా కొత్తిమీర తుంచుకొని లాస్ట్లో వేసుకుంటే ఏ కూర అయినా సరే మనం ఇలా కొత్తిమీర వేసుకోవడం కామన్ అనమాట. ఒకసారి ఉప్పు చూసుకుందామండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆహా, భలే టేస్ట్ ఉందండి.
గుమ్మగుమ్మలాడే కంద బచ్చల కూర రెడీ అయిపోయిందండి. చక్కగా అన్నంలో వడ్డించుకొని తింటాం ఇప్పుడు. అసలు చాలా బాగా కుదిరిందండి రుచి. ఉప్పు, ఎండుమిరపకాయల కారంతో కారం తీసుకున్నాం కదా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తినరండి మనకి, అంటే ఈ కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు ఉల్లిపాయ అది తినరు కదా, అందుకోసం ప్రత్యేకించి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు లేకుండా వండుకునే కర్రీలో ఇది ఒకటండి. టేస్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం టేస్ట్ ఉందండి. ఆహా, ఆవపిండి తట్టించినాం కదా, ఆవపిండి, ఇంగువ, చింతపండు పులుపు, ఆహా ఏం రుచి అండి బాబా, భలే ఉంది.
బా సూపర్ ఉంది కూర. అసలు కందకు ముందున్న దురదంతా ఏమైపోయింది అంటారు ఇది?
లోపల పెడుతుందని చూడు. కడిగాం కదా ఉప్పేసి.
ఉమ్.
అవును, ఇంకా
చాలా కమ్మగా ఉందండి ఇది. నెయ్యి వేసుకున్నట్టు ఉంది ఏకంగా కూర. సూపర్. నిమిచ్చి అబ్బా.
మంచిగా
ఇందులోకి నంచుకుని ఇది ముక్క తింటుంటే
ఎండింది బాగా వేయించాం కదా,
సూపర్ ఉంది కూర అండి. పర్ఫెక్ట్ కాంబినేషన్ కందా బచ్చలి.
బాగుందా? అయితే నిజంగా ఇది టేస్ట్ వస్తుందని ఏమన్నా చెప్పారంటో పెద్దలు, లేకపోతే ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయంటో ఈ రెండు కాంబినేషను?
ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయండి. కార్తీక మాసంలో కంపల్సరీ తినాలంటున్నారు కదా. బా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అంటారు చాలామంది. ఆషాఢంలో పెట్టుకుంటారు. ఈ కందా బచ్చలు కూడా కార్తీక మాసంలో కంపల్సరీ తినాలంటున్నారు.
బా
ఎండి మిరగా నంచుకుంటే ఇంకా బాగుందండి. అబ్బబ్బా,
కూర అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఉప్పులు కారం కూడా మేము ఒక 8 దాకా వేసుకున్నాం కదా, 8 ఎండుమిర్చులు కరెక్ట్గా సరిపోయింది అనమాట.
సూపరు.
మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళు అయితే ఒక 5-6 వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ తింటాం, 8 వేసుకున్నాను తుంచి. తాలింపులో వేపుకుని వేసుకోవచ్చు ఎండుమిర్చి. అలా కాకుండా మీరు మిక్సీలో చేసుకునే వాళ్ళు అయితే ఎండుమిర్చిని వేయించిన తర్వాత కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ పట్టేసి కలిపేసుకుంటే ఆ కారం సరిపోద్ది అనమాట.
ఎండుమిరపకాయ తిని కొద్ది తినాలనిపించేస్తుంది.
బాగుందా?
చాలా బాగుంది.
ఈ కార్తీక మాసంలో నేను చెప్పినట్టుగా ఈ కందా బచ్చలు వండుకొని తినండి. అసలు మీరు రెగ్యులర్ డేస్లో కూడా ప్రతి వారం కందా బచ్చలే ఒక రోజు వండుకొని తింటారండి మీరు. అంత పర్ఫెక్ట్గా వచ్చింది కూర అయితే, చాలా బాగుంది.
దుంప కూడా ఎంతో మంచి తెలుసా, అసలు దీనికి ఏం కెమికల్ వాడరు, భూమిలో న్యాచురల్గా వచ్చింది దుంప ఇది.
అవునవును,
దుంప కూరలు అన్నీ మంచిగా చేస్తాయి మనకు.
భూమిలో పండుతాయి కాబట్టి మందు కొట్టరు ఎక్కువ. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా గోదావరి కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కాదు తినాలా,
చేస్తున్నాను.
నాకేయాల. అబ్బా బాగుందా? వాటర్ అనుకో.